శ్రీరామకృష్ణ కథామృతం. నిత్యము లీల రెంటిని గ్రహింపవలెను. నరేంద్రుడు 3-4 దినములు సమాధి స్థితిలోనే మగ్నమై ఉండవలెనని ఆశ. ఏదో ఆహారమునకై లేచెదనంటిని. వారు నీవింత హీనబుద్ధివా? దీనిని మించిన స్థితి గలదు, నీవే పాడుతూ ఉందువు గదా. జో కుచ్ హై సో తుహీ హై అని అనిరి. మణి. వారు సదా చెప్పుచుందురు, సమాధి స్థితి నుండి దిగి వచ్చిన వానికి జగమంతయు భగవన్నామముగా కనబడును. ఆ చరాచర జగత్తంతయు వాడే అయినట్లున్నా గాంచును. ఈశ్వరకోటికి చెందిన వారికే ఇది సాధ్యము. జీవకోట్లు సమాధి స్థితికి పోగలరే కాని తిరిగి దిగిరాజాలరు. నరేంద్రుడు: వారు నాతో నిట్లనిరి, నీవు ఇంటి వ్యవహారములనెల్లా చక్కబెట్టి ఇంటివారికి ఏదైనా ఏర్పాటు చేసి రమ్ము. సమాధి స్థితి కన్నా అత్యున్నతమైన స్థితి నొందగలవు. అందుకే ఇవాళ ప్రొద్దున ఇంటికి పోతిని. ఇంట్లో అందరు చివాట్లు పెట్టిరి. బిఎల్ పరీక్షలు దగ్గరకు వచ్చినవి, చదువు సంధ్యలు లేక ఊరి మీద తిరగటయే పని అని మందలించిరి. మణి: మీ అమ్మ ఏమైనా అనెనా? నరేంద్రుడు: లేదు. ఆమె పాపం నాకు భోజనము తినిపించుటకే ఆతురత పడుచుండెను. నాకు తినుటకు ఇష్టము పుట్టుటలేదు. కానీ ఒకటి రెండు ముద్దలు నోట్లో పెట్టుకొని లేచి వచ్చి తిని. మణి: అటుపై? నరేంద్రుడు: అమ్మమ్మ గారింటికి పోయి తిని. చదువుకునే గదిలో కూర్చుంటిని. చదవవలెనన్న ఏదో భయము వేశెను. హృదయంలో ఏదో చెప్పరాని బాధ. ఓర్చుకొనలేక ఏడ్చి తిని. ఏనాడు ఇలా ఏడవలేదు. అటుపై పుస్తకములు పారవేసి పారిపోతిని. వీధిలో ఒళ్ళు తెలియకుండా పరిగెత్తుచుంటిని. చెప్పులు దారిలో పడిపోయెను. దారిన ఎండుగడ్డి బండి పోవుచుండెను. దానిని రాచుకొని పోతిని. వల్లంతా గడ్డి అంటుకొనెను. కాశీపూర్ రోడ్డుపై పరిగెత్తుకొనుచు వచ్చి తిని. కొంతసేపు ఊరకుండి మరలా నరేంద్రుడు మాట్లాడదొడంగెను. నరేంద్రుడు: వివేక చూడామణి చదివిన తర్వాత చాలా ఆవేదన కలిగింది. మనశ్శత్వము, ముముక్షత్వము, మహాపురుష సంశ్రయము ఈ మూడును అనేక జన్మల సుకృతముననే లభించునని అందులో శంకరాచార్యుల వారు చెప్పిరి. నాకు ఈ మూడును లభించనివే అనేక జన్మార్జిత తపఫల సంచయముననే ఈ మానవ జన్మ ముక్తి నొందవలెనన్న కోరిక ఇట్టి మహానుభావుల సాంగత్యము దొరికినవి కదా అని అనుకుంటిని. మణి: ఆహా!
నరేంద్రుడు: సంసారమంటే అసహ్యం వేస్తుంది. సంసారికులన్నను అసహ్యమే, ఎవరో ఒకరిద్దరు భక్తులు తప్పించి. నరేంద్రుడు మరల కొంతసేపు ఊరుకుండెను. వాని లోపల తీవ్రమైన వైరాగ్యము రగులుచుండెను. వైరాగ్యాన్చే ప్రాణములు తల్లడిల్లుచుండెను. నరేంద్రుడు మరల మాట్లాడనారంభించెను. నరేంద్రుడు మణితో, మీకు శాంతి లభించినది. నా హృదయము అశాంతితో తల్లడిల్లుచున్నది. ఆహా, మీరు ధన్యులండి. మణి మారు మాట్లాడలేదు. కాని లోలోపల ఇట్లు తలంచుచుండెను: ఈశ్వరునికై ఇట్లు ఆరాటపడిననే ఈశ్వర దర్శనం లభించునని శ్రీరామకృష్ణులు చెప్పురు కదా. రాత్రి 9 గంటలాయెను. మణి శ్రీరామకృష్ణుల కడకు పోయెను. శశి, నిరంజనుడు ప్రక్కనే యుండిరి. శ్రీరామకృష్ణులు కొంచెం సేపు నిద్రపోయి లేచిరి. మాటి మాటికి నరేంద్రుని మనః స్థితి ఏ విధముగా మారినదో గమనించితివా? ఎంతటి విచిత్రమైన విషయము! ఈ నరేంద్రుడు మునుపు సాకార దేవుళ్లను ఒప్పుకొనువాడు కాదు. ఇప్పుడు చూడు, దివ్యదర్శనముకై తహతహలాడుచున్నాడు. ఈ కథ కలదు. ఒక శిష్యుడు గురువు వద్దకు పోయి ఈశ్వరుని పొందుటెట్లు అని ప్రశ్నింప, గురువు నా వెంట రమ్మని శిష్యుని ఒక పుష్కరిణి కడకు తీసుకొని పోయెను. గురువు శిష్యుని నీటిలో మునగమని చెప్పి తల గట్టిగా క్రిందకు వత్తిపట్టెను. కొంతసేపైన తర్వాత విడిచిపెట్టి నీకెట్లనిపించెనని అడిగెను. శిష్యుడు, బాబోయ్, ప్రాణము తహతహలాడినది, ఊపిరిపోయినట్లనిపించెను, ఎప్పుడు నీటి నుండి లేచెదననిపించెను అనెను. గురువంత నాయనా, ఈశ్వరునికై కూడా ప్రాణములిట్లు తహతహలాడినచో వానిని తప్పక పొందగలవనెను. ఇటువంటి ఆరాటము వ్యాకులత కలిగినచో నీశ్వర దర్శనమునకు ఇంకా ఆలస్యము కలగదు. ఆకాశము తూర్పు దిక్కున ఎర్రబారినచో త్వరలో సూర్యోదయమగునని సూచన కదా. నేడు శ్రీరామకృష్ణుల ఆరోగ్య పరిస్థితి చాలా ప్రమాదకరముగా నుండెను. బాధ ఎక్కువగా నున్నను నరేంద్రుని గూర్చి ఈ మాటలన్నీ మాట్లాడిరి. ఎక్కువ మాట్లాడజాలనందున సంజ్ఞలు చేసి తెలుపుచుండిరి. నరేంద్రుడు రాత్రి దక్షిణేశ్వరమునకు పోయెను. అమావాస్య రాత్రి, గాఢాంధకారము. ఒక్కరిద్దరు భక్తులు వానితో పోయిరి. మణి నేటి రాత్రి కాశీపురంలో గడిపెను. స్వప్నంలో తాను సన్యాసుల మధ్య కూర్చొని ఉన్నట్లుగా గాంచెను.
ఆ మరునాడు కీర్తిశకం 1886 జనవరి 5వ తేదీ మంగళవారము. అమావాస్య తిథి ఇంకనూ మిగులు కలదు. సాయంకాలము 4 గంటల వేళ శ్రీరామకృష్ణులు మంచముపై కూర్చొని మణితో మాట్లాడుచుండిరి. శ్రీరామకృష్ణులు: క్షీరోద్ గంగాసాగర సంగమమునకు పోవుచున్నచో నీవు వానికొక కంబళి కొని ఇవ్వవలెను. మణి: అలాగేనండి. శ్రీరామకృష్ణులు కొంచెము సేపు ఊరకుండి మరలా ఇట్లనిరి. శ్రీరామకృష్ణులు: ఈ బాలుర స్థితి గమనించితివా? కొందరు పూరీ జగన్నాథమునకు, కొందరు గంగాసాగరమునకు పోవుచున్నారు. చూడు, వీరంతా ఇల్లు వదిలి వచ్చేస్తున్నారే. నరేంద్రుని చూడు, తీవ్రమైన వైరాగ్యము కలిగినచో సంసారమొక బావి వలెను, కుటుంబంలోని వారు విషసర్పముల వలెను తోచును. మణి: అవునండి, సంసారంలో చెప్పరాని యాతనలండి. శ్రీరామకృష్ణులు: పుట్టినది మొదలు నరకయాతనయే. దారాపుత్రులతోడ నెట్టి యాతనలో నీవే అనుభవించుచున్నావుగా. మణి: నిజమేనండి, మీరు చెప్పినట్లు సంసారంలో దిగని వారికెట్టి జంజాటములు నుండవు. ఈ జంజాటములో బారి నుండి మేము తప్పించుకొనలేకపోవుచున్నాము. శ్రీరామకృష్ణులు: నిరంజనుని చూడు, సంసారంతో నెట్టి సంపర్కము లేదు, వెనుకకు లాగువారే లేరు. కామినీ కాంచనములే సంసారము. డబ్బున్నచో మూటకట్టవలెనన్న కోరిక కలుగును. మణి కడుపుబ్బ నవ్వెను. శ్రీరామకృష్ణులు కూడా నవ్విరి. మణి: ఎంతో ఆలోచించిన తర్వాతనే డబ్బు బయటకు తీయుదురు. ఇద్దరు నవ్వుదురు. సంసారంలో త్రిగుణాతీతులై మన కలిగినచో నత్యుత్తమమని మీరు దక్షిణేశ్వరంలో చెప్పితిరి కదా. శ్రీరామకృష్ణులు: అవును, పసిబాలుని వలె. మణి: కానీ అది చాలా కష్టమండి, చాలా శక్తి కావలెను. శ్రీరామకృష్ణులు మౌనంగా నుండిరి. మణి: నిన్న వారు దక్షిణేశ్వరమునకు ధ్యానించుటకు వెళ్ళిరి. నేనిక్కడొక కలగంటిని. శ్రీరామకృష్ణులు: ఏమిటా కల? మణి: నరేంద్రాది బాలభక్తులు సన్యాసులై అగ్నిగుండము వెలిగించి కూర్చొని ఉండిరి. నేనను వారి నడుమ కూర్చొని ఉంటిని. జై శ్రీరామకృష్ణ.